Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, జీవితంలో మనం ఓడిపోతూ ఉంటాం ఒక్కోసారి. ఎందుకు ఓడిపోతాం? కొన్ని కారణాలు ఉంటాయి, అవి ఏంటో తెలుసుకుందాం. అయితే ముందు కొన్ని రెండు కారణాలతో ముందు చిన్నగా చెప్పి తర్వాత మిగిలిన కారణాలకు వెళ్దాం. ఏంటంటే, కొంతమంది ఏం చేస్తామంటే ఎవరేం చెప్పినా వినేస్తాం, ఎవరు ఏమి చెప్పనియండి నమ్మేస్తాం, వినేస్తాం, పాటిస్తాం. అదో పెద్ద తప్పు. కొంతమంది ఉంటారు చూసారా, ఎవరేం చెప్పినా వినరు, నమ్మరు, పాటించరు. అదొకటి. ఈ రెండిటి వల్ల కూడా నష్టాలు జరుగుతాయి, ఓడిపోతూ ఉంటాం. అయితే ఈ రెండిట్లో ఏది కరెక్ట్, అసలు ఏది చేస్తే మంచిది, ఏది చేయకపోతే మంచిది? వింటే మంచిదా, వినకపోతే మంచిదా? వింటే నష్టపోతామా, వినకపోతే నష్టపోతామా? వీటి విషయాలు నేను ఇవి కాకుండా మరికొన్ని పాయింట్స్ మాట్లాడుకుందాం. Welcome అండి. జీవితంలోని సీనియర్ సిటిజన్స్ కొన్ని తప్పులు చేస్తారు. అయితే జీవితంలో ఓటమిని తెచ్చే 7 తప్పులను తెలుసుకుందాం ముందు. ఇది ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్ వినాల్సిందే, ఎందుకంటే అందరం చేసినవే, ఇవన్నీ చేస్తున్నవే, చేసినవి కూడా కాదు. సీనియర్ సిటిజన్ ఇప్పుడు అవుతున్నాం కదా, 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళు ఇప్పుడిప్పుడు మనకి అందరూను. అయితే అందరం చేస్తున్న తప్పులు ఏంటా తప్పులు తప్పకుండా స్కిప్ చేయకుండా సీనియర్ సిటిజన్స్ అందరూ వినండి. చిన్నవాళ్ళు కూడా విని వాళ్ళ అమ్మా నాన్నలు ఏం తప్పు చేస్తున్నారు, సీనియర్ సిటిజన్స్ ఉంటారు కదా వాళ్ళు, పిల్లలు విని మీ అమ్మా నాన్నలకి ఈ వీడియోస్ షేర్ చేయండి, వినమని చెప్పండి. ఆ తప్పులు వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పండి. జీవితంలో నుండి కష్టాలు, సుఖాలు, ఓటములు, గెలుపులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరి జీవితంలో ఇవన్నీ జరిగినవే. కానీ మనం ఏం చేస్తామంటే కొన్నిసార్లు చిన్న చిన్న తప్పుల్ని వదిలేస్తాం. అవే పెద్ద తప్పులుగా, పెద్ద కష్టాలుగా మనకు వస్తూ ఉంటాయి. అంటే పెద్ద పెద్ద ఓటమిలుగా కూడా మనకు వస్తాయి అవి. అంటేనండి ఈ చిన్న చిన్న తప్పులు, ఈ చిన్న చిన్న చేసే ఇవన్నీ కూడానండి వృద్ధాప్యంలోనే మనకి చాలా కష్టాల్ని తెస్తాయి. ఏంటా కష్టాలు? ముందు ఫస్ట్ కష్టం ఏంటి? మానసిక ప్రశాంతత మనకి దూరం అయిపోతుంది. అదే అసలు మనకు కావాల్సింది ఏంటి ఈ వయసులో? మానసిక ప్రశాంతత, అది దూరం అయిపోతుంది. అయితే అవి ఏంటో కష్టాలు ఏమిటో తెలుసుకుందాం. అతిగా ఆలోచించడం. ఏదైనా పని మొదలెడతాం అనుకోండి, ఎందుకు ఇలాగా, ఇలా చేస్తే ఎలా ఉంటుంది, అలా చేస్తే ఎలా ఉంటుంది అని మార్చి మార్చి ఆలోచనలు ఎక్కువ చేస్తూ ఉంటాం. ఒక ఆలోచన మీద నిలకడగా నిలబడి ఆ పని చేస్తే సక్సెస్ గ్యారంటీ, కష్టాలు తప్పులు ఏమీ సమస్యలు ఉండవు. కానీ మనం అలా చెయ్యం. మన మనసు చంచలం అయిపోతూ ఉంటుందన్నమాట. ఇది చేద్దామా, అది చేద్దామా, ఇలా చేస్తే అవుతుంది, అలా చేస్తుంది, ఇలా ఆలోచనలు ఎక్కువ ఉంటాయి మనకి. మనం చేసే ఈ ఆలోచనలు ఏంటంటే ఫస్ట్ మన చేసే పనికి అడ్డంకి పడిపోతుంది, ఆ పనులు ఆగిపోతుంది, ధైర్యం తగ్గిపోతుంది. ఓటమికి పెద్ద కారణంగా అప్పుడు లాస్ట్లో మనం రియలైజ్ అయ్యి చూస్తారు కదా, మనం ఓటమిలోకి వెళ్తాం, అదే పెద్ద కారణంగా కూడా కనిపిస్తుంది. తర్వాత ఏంటంటే ఇతరులతో పోల్చుకుంటూ ఉంటాం.
అయితే ఇతరులతో ఏంటి పోల్చుకుంటాం? అబ్బా, పక్క వాళ్ళ పిల్లలు చాలా బాగున్నారు, ఎంత ముద్దుగా చక్కగా చూస్తారు వాళ్ళ అమ్మా నాన్ని, లేకపోతే వాళ్ళు ఏదో ఇది కొన్నారు, ఇదిగో అది కొన్నారు, ఇలా పోల్చుకుంటూ ఉంటాం. దానివల్ల ఏమిటంటే మనకి లాభం ఏమన్నా ఉంటుందా? ఎవరిది వాళ్ళు, ఎవరి జీవితం వాళ్ళదే కదండి. ఎవరి వస్తువు ఏది కొనుక్కున్నా ఎవరి అవసరార్థం వాడు కొనుక్కుంటూ ఉంటారు. అలా పక్క వాళ్ళ పిల్లలతో మనం ఎలా పోల్చుకుంటాం? పోల్చుకోకు. పోల్చుకున్న వల్ల మన జీవితం మొత్తం నాశనం అయిపోతుందన్నమాట. అది మనం భూతకాలంలో ఎక్కువ జీవించుతాం. అంటే అయిపోయింది, వెనక వైపు ఎందుకు తిరిగి చూడడం? అస్సలు చూడకూడదు. భవిష్యత్తుని అది వెనక్కి తిరిగి చూసి ఆలోచించి ఆలోచించి భవిష్యత్తుని నిర్లక్ష్యం చేస్తాం. దాంతో మనకి కష్టకాలం మొదలవుతుంది. మన భవిష్యత్తు వైపు ఆలోచించకపోవడం వల్ల మనం ఓటమి వైపు అడుగు వేసిన వాళ్ళం. అది కొత్తదనాన్ని నేర్చుకోవడంలో వెనకడుగేస్తారు చాలామంది చేస్తారండి. నాకు ఇంత వయసు ఉంది, నాకు అంత వయసు ఉంది, లేకపోతే నేను ఎందుకు నేర్చుకోవాలి, నేను ఎందుకు చెయ్యాలి, నీలాగా అలాగా వితండ వాదన కూడా వేస్తూ ఉంటారు. వేస్తున్న దానివల్ల ఏముంది, మన జీవితానికి అన్నీ అడ్డకట్ట పడ్డట్టే. ఇవి నేర్చుకున్నందువల్ల ఏంటంటే మనలో ఉత్సాహం పెరుగుతుంది. అంటే మనం భూతకాలం చెప్పిన అదంతా మర్చిపోతాం. ముందు జీవితానికి ఏం కావాలో అవన్నీ సమకూర్చుకుంటూ కొత్త కొత్తవి నేర్చుకుంటూ చేయడానికి ప్రయత్నం చేసామనుకోండి, మన జీవితం ఎంతో సాఫీగా సంతోషంగా నడుస్తుంది. ఎప్పుడైనానండి ఏదైనా పనిని ఆపేసామనుకోండి, మళ్ళీ ఆ పని అక్కడే మొదలు పెట్టాలి. లేదంటే అక్కడే మనకి ఆ మొదలు పెట్టామనుకోండి, ఆపిన దగ్గరే మనకి విజయం వస్తుంది. మళ్ళీ మన పని మొదలు పెడితే, మొదలు పెట్టకపోతే ఓటమి వస్తుంది. తర్వాత అండి అహంకారం వదలం. నేను పెద్దవాళ్ళని, నేను పెద్దదాన్ని, నేను చెప్పింది మీరు వినాలి అంతే. తా పొట్టిన కుందేనికి మూడే కాళ్ళు అన్నట్టు అదే మొండి వాదన మీద ఉంటాం. కానీ అరే ఇదేంటి పిల్లలు చెప్తున్నారో, మనకన్నా చిన్నవాళ్ళు చెప్తున్నారో మంచిదే కదా, నిజమే కదా అనుకో. ఎందుకంటే మన అహంకారం మనకి ఈగో దెబ్బతింటుంది. కాబట్టి మనం ఏం చేస్తాం, ఎవడైనా మనదే కరెక్ట్ అని వాదన వేస్తాం. తర్వాత చెప్పాను కదండి, ఎవ్వరేం చెప్పినా అదే పాటించేస్తాం. కొంతమంది మరీ అమాయకత్వం తెలియదు, తెలివి తక్కువతనమో తెలియదు, లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ వాళ్ళ మీద ఎక్కువ నమ్మకంతో తెలియదు. ఎవ్వరు ఏది చెప్తే అది పాటించడం. పాటించడం వల్ల ఏముంది, మనకి ఎక్కడ మరి ఎదుగుదల అంటూ ఉండదు. మనం చేసే తప్పులు మనకి ఓటమిని తీసుకొస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తారో అది ఆలోచించాలి, వినాలి, వినకూడదు కాదు, వినాలి. విన్న తర్వాత ఇది మంచా, ఇది చెడా, ఇది చెయ్యొచ్చా చేయకూడదా అని ఆలోచించాలి. అంతేగాని వాళ్ళు చెప్పారు కదా అని ప్రతి పని చేసిస్తూ ఉండలేమనుకోండి, ఏదో లేకపోతే చిన్నపిల్లలు నాకన్నా తెలివైన వాళ్ళు, వాళ్ళు చెప్పారు, ఈ రోజుల్లో పిల్లలు చాలా తెలివైన వాళ్ళు అని మనం అనుకుంటాం, అంతవరకు బాగుంది. కానీ వాళ్ళు చెప్పిన తర్వాత చేసేయాలని లేదు, వినండి. విన్న తర్వాత అది చేస్తే మంచిది అవునా కాదా అంటే మనకి ఇంత అనుభవం, జీవితానుభవం ఉంటుంది కదా, ఆ జీవితానుభవంతో కొంచెం ఆలోచించాలన్నమాట. ఆలోచించి అప్పుడు ముందుకు అడుగేయాలి. అంతేగాని ఆలోచించకుండా వాళ్ళు చెప్పారు కదా మనం చేసి గుడ్డెద్దు చేలో పడ్డట్టు చేయకూడదు.
అయితే కొంతమంది ఎవ్వరేం చెప్పినా వినరండి. అతను తప్పు చేస్తుంటాడు, లేకపోతే ఆవిడ తప్పు చేస్తూ ఉంటుంది. ఎంతోమంది పిల్లలు చెప్పచ్చు, చుట్టుపక్కల వాళ్ళు చెప్పచ్చు, ఫ్రెండ్స్ చెప్పచ్చు, ఇది నువ్వు చేస్తున్న తప్పు కాబట్టి నువ్వు ఈ పని చేయకు అన్నప్పుడు మనం ఆగి ఆలోచించాలి. అలా లేదు, అవతల వాళ్ళు చెయ్యొద్దంటే వాడెవడు నాకు చెప్పడానికి, నాకు అన్నీ తెలుసు, నేను చెయ్యగలను, నాకు తెలుసును, ఇది తప్పు, వాళ్ళు చెప్పిందే తప్పు, నాదే కరెక్ట్, ఇలా అహంకారానికి పోతాం. అహంకారానికి పోయి ఆ తప్పుల్ని చెయ్యం, ఆ తప్పుల్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటాం, జీవితంలో ఓడిపోతూ ఉంటాం. చూసారండి, జీవితంలో ఓడిపోవడానికి కారణం ఎవరండి? పక్క మనం ఏం చేస్తాం, ఇంకాను మూడో పాయింట్ ఇందులోని ఇవతల వాళ్ళ మీద అవతల వాళ్ళ మీద పెడతాం. వాడు అలా చెప్పబట్టే నేను చేశాను, చేయబట్టే ఇలా ఓడిపోయాను, వాళ్ళు అలా చెప్పబట్టే నేను అనవసరంగా వాళ్ళ మాటలు నమ్మాను, వాళ్ళ నమ్మాను, ఇలా మునిగిపోయాను, ఇలా రకరకాల మాటలు వస్తూ ఉంటాయి అనుకుంటూ ఉంటాం మనం. కానీ అది ఎవరు తప్పండి? చెప్పిన వాళ్ళు తప్ప, విన్నవాళ్ళు తప్ప? చెప్పేవాళ్ళు 100 చెప్తారు, చెయ్యాలా వద్దా, మంచి మార్గం అవునా కాదా అని ఆలోచించవలసింది నువ్వు. ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. చెప్పేవాళ్ళు 100 చెప్తారు, 1000 చెప్తారు. వాళ్ళ మాటలు వినొద్దని చెప్పను, అన్నీ వినాలి. కానీ అది ఎంతవరకు మనం అమల్లో పెట్టగలం, మనం కూడా వయసుతో పాటు మనకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి ఇది చేస్తే ఏమిటి లాభం ఏమిటి నష్టం అంచనాలు వేసుకొని చక్కగా మన భవిష్యత్తుని తీర్చిదిద్దుకుందుకి ఓటమి లేకుండా ముందుకు సాగడానికి మనమే ప్లాన్ చేసుకోవాలి. అంతేగాని వాళ్ళు చెప్పారు, వాళ్ళు వినొద్దన్నారు, వాళ్ళు నమ్మద్దన్నారు, అయితే వీళ్ళు చెప్పారు, వీళ్ళు చేయమన్నారు, చేశాను, ఇలా ఏవి డిస్కషన్స్ అస్సలు వద్దు. మీ మనసులో కూడా తర్జన భర్జనలు పడద్దు. మీరు ఎవరన్నా ఏం చెప్పినప్పుడు ఆలోచించి ఒక డెసిషన్ గట్టిగా తీసుకుని అదే డెసిషన్ మీద ముందుకెళ్ళాలి. అంతేగాని ఇది ఊగిసలాడుతూ వెళ్ళామనుకోండి, ఎక్కడా మనకి సక్సెస్ అవ్వదు, ఓటమి తప్పకుండా మన దగ్గర చేరుతుంది. లాస్ట్ పాయింట్ ఏంటంటే ఒంటరితనం పెంచుకోవడం. నిజమే, ఇది మటుకు 100కి 200% కరెక్ట్. ఎందుకంటే చాలామంది సీనియర్ సిటిజన్స్ ఏమంటారంటే ఒంటరిగా ఇంట్లోనే కూర్చోవడం, బయటికి రాక, కొత్త వాళ్ళతో మాట్లాడకపోవడం ఉంటాయి. కొంతమంది సీనియర్ సిటిజన్స్ ఏమంటారు, ఏదో అవసరం బట్టి ఊరు మారచ్చు, ఇల్లు మారచ్చు, ఎక్కడికన్నా రావచ్చు. వస్తే వాళ్ళు భయపడిపోతారు. ముందు రావడానికి ముందు బెంగ ఏంటంటే, ఈ వయసులో నాకు ఎవరన్నా ఫ్రెండ్స్ ఉంటారా అంటే ఒంటరిగా వీళ్ళు బతకచ్చు, లేదంటే ఇద్దరూ రావచ్చు. వాళ్ళు అనుకోవచ్చు భార్య భర్త, మనకి ఎవరన్నా కలుస్తారా ఈ వయసులో, మనకి ఎవరు కలుస్తారు, మనకి ఎవడు విలువిస్తాడు, పెద్దవాళ్ళం అయిపోయాం కదా, మనకి ఎవరు విలువ ఇవ్వరు, మనం ఎందుకు అనవసరంగా తొందరపడి వెళ్తున్నామా, ఇలా రకరకాలుగా నెగిటివ్గా ఆలోచించుకుంటూ ఉంటారు. ఇలా ఆలోచించడం వల్ల ఏంటంటే మన మనసుని బంధించేస్తాయి. అంతే కదా, మన జీవితాన్ని కూడా బంధించేస్తాయి. అదే మనం కనుక ఫ్రీగా నాకెందుకు నా వస్తారు, నేను మాట్లాడితే వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడితే నేను మాట్లాడతాను, నలుగురిలో కలిసిపోయే మనస్తత్వం మనకుందనుకోండి, మన బంధుత్వాలు మన స్నేహాలు మనకి కొత్తగా బలాన్ని ఇస్తాయి, మన జీవితానికి కొత్త శక్తిని ఇస్తాయి. వాటిని ఎప్పుడూ వదులుకోకూడదండి. కాబట్టి మనం జీవితంలో గెలవాలి అంటే ఏమిటి చెయ్యాలి, ఎలా చెయ్యాలి చెప్పాను చూసారా. ఫస్ట్ నేను చెప్పిన పాయింట్స్ ఏంటి, ఫస్ట్ నాకు బాగా నచ్చినవి, ఎవరేం చెప్పినా పూర్తిగా అవే వినేసి ఉండకూడదు, అవే వాళ్ళ మాటలే వింటూ వేదవాకుల్లాగా పరిగెట్టకూడదు జీవితంలోని. ఎవరేం చెప్పినా వాళ్ళని నమ్మకుండా ఉంటారు కొంతమంది. అలా నమ్మకుండా ఉండకుండా వినాలి. నమ్మకం కలిగించేవైతే కొన్ని వాళ్ళు 15-20 పనులు చెప్తే కనీసం 2 పనులన్నా చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇవండి ఇవాళ మన వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అయితే ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. అయితే మన జీవితంలో గెలవాలంటే పెద్ద పెద్ద విజయాలే రాక్కర్లేదండి. చిన్న చిన్న తప్పులు కూడా చేయకుండా ఉన్నాం అనుకోండి, మనం పెద్ద విజయం సాధించినట్టే. అవునా కదా? మీరు కూడా ఈ వీడియోలో చెప్పిన తప్పులు ఏమైనా చేస్తున్నారా? కామెంట్లో పెట్టండి చేస్తున్న తప్పేమిటని. లేదు చెయ్యట్లేదంటే చెయ్యట్లేదని చెప్పండి, ఏదైనా చెప్పండి. కానీ ఇవెందుకు ఇలాంటివన్నీ చెప్పుకుంటున్నాం మళ్ళీ మళ్ళీ అంటే మీరు టైటిల్ చూస్తే అదే ఉంది అని ఎప్పుడూ అనుకోకండి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే మనం మర్చిపోతూ ఉంటాం. ఒక్కోసారి అండి ఎన్నో మన చిట్కాలు తెలుసును, ఎవరైనా పడిపోతే ఏం చెయ్యాలి అని ఎన్నో మనకి తెలుసును. ఇక అవన్నీ ఆ టైంలో జ్ఞాపకానికి రావు. ఎందుకు మనం రిపీట్గా రిపీట్గా చెయ్యం కదా. ఇప్పుడు పడిపోతే ఏం చేయాలన్నది ఎప్పుడో అవసరం వచ్చినప్పుడే వాడతాం ఆ చిట్కా. కానీ ఇప్పుడు ఈ తప్పులు చేయడం, ఇలా మాట్లాడడం, మాట్లాడే విధానం, మన ఆలోచన విధానం అనేది నిత్యం 24 గంటలు మనకి జీవితంలో జరుగుతున్నవే. వాటిని రిపీట్గా చెప్పుకుంటూ ఉంటే మనం ఆ తప్పులు చెయ్యం, ఆ జీవితంలోనే ఇవి ఎదగడానికి ముందుకెళ్తాం తప్ప ఓటమి వల్ల వెనక్కి ఉండం అనమాట. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నిజమే కదా, మీరు కూడా మీకు అసలు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టి అసలు ఏమిటి మనం చేస్తున్న తప్పులు ఏమిటో తెలుసుకో. విత్తు మంచి అయితే మొక్క మంచిది వస్తుంది, సామెత అండి ఇది. అయితే మీరు అనుకోవచ్చు విత్తుకి మొక్కకి నువ్వు మన జీవితానికి ఏమిటి సంబంధం అని. అంతే కదండి, నువ్వు మంచి విత్తనం పెట్టావనుకో మొక్క చక్కగా ఏపుగా పెరుగుతుంది, చక్కగా వస్తుంది, తొందరగా వస్తుంది, తొందరగా మంచి ఎదిగి మనకి పళ్ళు పూలు మన కాపుకొచ్చి మన ఎంతో చక్కగా. అలాగేనండి మన ఆలోచన మంచిదైందనుకోండి మనకి ఫలితం కూడా అంతే బాగుంటుంది. అంతేగాని మన ఆలోచన ఎప్పుడైతే నెగిటివ్గా ఆలోచించామో పాజిటివ్ రిజల్ట్ అడిగితే రాదండి. కాబట్టి ఫస్ట్ ఆలోచన మంచిదిగా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి, మన రిజల్ట్ కూడా మనకు పాజిటివ్గా వస్తుంది. ఎలా ఉందండి ఈ సామెత? కామెంట్లో పెట్టండి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.